ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న వైసీపీ ప్రభుత్వంపై విసుగు చెందిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్న దాదాపు 70 కుటుంబాలు కదిరి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు, కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందికుంట ప్రసాద్ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తనకల్లు మండల యువ నాయకులు తోట కిషోర్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. గ్రాడ్యుయేట్ చేసి ఉద్యోగాలు రాక నిరుద్యోగులుగా ఎస్సీ కాలనీలో ప్రతి కుటుంబంలో ఉన్నారని పార్టీలో చేరిన వ్యక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ప్రతి ఇంటికి ఉద్యోగాలు వస్తాయని గత ఎన్నికల్లో వాగ్దానం చేసినందుకు ఆయన మాటలు నమ్మి మేము ఓటేసి మోసపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. విజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడుకు ఓటేసి గెలిపించి ముఖ్యమంత్రిని చేసి మా బిడ్డలకు ఉద్యోగాలు సాధించుకుంటామనే నమ్మకంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి బోయ రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షులు బంగారు కృష్ణమూర్తి, ఎస్సీసెల్ రాష్ట్ర యువ నాయకులు రాజశేఖర్, మండల కన్వీనర్ రెడ్డిశేఖర్ రెడ్డి, మండల అధ్యక్షురాలు తోట సరోజమ్మ, తోట కిషోర్, మద్దిగోళ్ల ప్రసాద్ అలియాస్ మోటు, శంకర్ నాయుడు, రాజారెడ్డి, ఆనంద్ రెడ్డి, చంద్రప్ప, చిన్నప్పతో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ kandikuntavenkataprasad మాట్లాడుతూ,
ఎన్ని జాబ్ క్యాలెండర్లు ఇచ్చినారో యువకులు చెప్పమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాము. ఎక్కడ ఇచ్చినటువంటి మాట కట్టుబడినటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రంలో పరిపాలన సాగించడం లేదు. పరిపాలన సాగించాలనే అవకాశం వచ్చిన తర్వాత అన్ని హామీల్ని మర్చిపోయేసి ఒక రాక్షస పరిపాలన కొనసాగిస్తున్నాడు. ప్రత్యేకించి దళిత వాడలో దళితుల మీద జరిగినటువంటి మారణకాండని ప్రస్తావిస్తారు. ఒక అబ్బాయి మందు తాగడానికి పోయేసి ఈ మందు ఏందిరా అని చెప్పేసి ఒక వీడియో చేసి పెడితే మరుసటి రోజు శవమై వెళ్ళాడు. దీనికి కారణం ఎవరు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదా? ఈ రోజున ఈ నియోజకవర్గంలో కూడా ఈ జిల్లాలో కూడా పెత్తనం చేయాలని అరాచకంగా ఆలోచన చేస్తున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ దళిత వాడలో దళితులకు తెలియజేస్తున్నాను. కరోనా సమయంలో బాగా ఉన్నత చదువులు చదివి 10 మందికి మంచి చేయాలనే ఆలోచనతోనే వైద్య వృత్తిని స్వీకరించినటువంటి ఒక వైద్యుని, దళిత వైద్యుడైనటువంటి సుధాకర్ గారిని మాస్కులు అడిగితే బట్టలు ఊడదీసి రోడ్లో విచక్షణారహితంగా కొడుతూ, తిడుతూ, బూతులు తిడుతూ పోలీసులతో కొట్టించి హింసించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా ఒకసారి ఆలోచన చేసుకోమంటాను దళిత సోదర సోదరీమణులు. ఇంత పెద్ద ఎత్తున దళితుల మీద హత్యాకాండ గతంలో ఎప్పుడు జరగలేదు. హత్యాకాండ జరిగేసి ఈ నియోజకవర్గంలో కూడా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎర్రదొడ్డి గ్రామంలో ఒక దళిత కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి తెలంగాణలో పోయేసి ఒక అగ్రవర్ణాల కులాలకు చెందినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చినాడని చెప్తే ఆ పెత్తందారుల ఆలోచన మేరకు, ఆ పెత్తందారులు చేసినటువంటి హుకుం జారీ చేసినటువంటి విధానాల మేరకు ఆ దళిత యువకుని చెంప మీద కొట్టి హింసిస్తే ఆ అబ్బాయికి చెవు వినపడకుండా పోయేసి ఆరోగ్యం కూడా విషమించినటువంటి పరిస్థితుల్లో న్యాయం జరగకపోగా జరగలేదు న్యాయం అనే ఆలోచనతోనే ఆయన ఎస్సీ ఎస్టీ కమిషన్ పోతే కూడా ఈ రోజుకి ఆ ఇన్స్పెక్టర్ అట్లే ఉద్యోగం చేస్తానంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి దళితుల పట్ల ప్రేమ ఉందా లేదా ఒకసారి ఆలోచన చేసుకుంటాను. ఇంత పెద్ద ఎత్తున దాష్టికాలు జరుగుతున్నాయి దళితుల మీద, ముఖ్యమంత్రి కనపడదు. నేను ఉన్నాను, నేను విన్నానని మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో, ఏం వింటున్నాడో తెలియని పరిస్థితి, అసలు చూస్తున్నాడో లేదో తెలియనటువంటి పరిస్థితి. ఆయన తెలిసిందల్లా ఒకటే, ఈ రోజున 4.5 సంవత్సరాల కాలం పాటు వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, పెద్ద ఎత్తున దౌర్జన్యాన్ని చేయగలిగినారు, దోపిడీ చేయగలిగినారు. కానీ ఈ దౌర్జన్యాన్ని, దోపిడీని చేయించినంతకాలం, చలాయించినంతకాలం చలాయించేసి చివరాఖరిలో తన తమ తారతమ్య భేదాలు లేకుండా వాళ్ళ ఎమ్మెల్యేలని, వాళ్ళ స్థానిక ప్రజాప్రతినిధుల్ని, కార్యకర్తల్ని కూడా ఇబ్బంది పెట్టేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపం కనుక్కొని ఈ రోజున పెద్ద ఎత్తున యువతి యువకులు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేస్తా ఉన్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఈ రాష్ట్రంలో ఆయన ఆలోచన విధానం ఒకటే ముఖ్యమంత్రి గారిది, మొత్తం అవినీతి మొత్తం నేను నా భార్య చేయాలా, నా భార్య నేను తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని అవినీతి మార్గదర్శకాలు రూపొందించి నలుగురు వ్యక్తుల ద్వారా మొత్తం రాష్ట్రం మొత్తం అవినీతి సొమ్మును వాళ్ళ తాడేపల్లి ప్యాలెస్ రోజువారీ కలెక్షన్లు కలెక్ట్ చేయాలని చెప్పేసి ఆలోచనతోనే మద్యం వ్యాపారంలో కూడా ఈ రోజున ఎక్కడ కూడా డిజిటల్ కరెన్సీ లేనటువంటి మద్యం వ్యాపారము, నాణ్యమైనటువంటి మద్యం దొరకనటువంటి మద్యం వ్యాపారం చేసినటువంటి మద్యం వ్యాపారం ఎవరైనా ఉన్నారంటే అది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని మీరందరూ గమనించుకోమంటున్నారు. మీ ఆరోగ్యం చెడిపోతోంది, ఒళ్ళు గుళ్ళు అవుతోంది, జోబుకు చిల్లు పడుతోంది. గత ఎన్నికల సమయంలో చెప్పినాడు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తే గాని మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయను, మిమ్మల్ని ఓటు అడగనని మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజున ఈ రాష్ట్రంలో మద్యపాన నిషేధం చేసేటువంటి దమ్ము ధైర్యం ఈ ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి ఉందా అని చెప్పేసి ప్రజలను ప్రశ్నించమని చెప్పేస్తా ఉన్నాను, ఈ మహిళలను ప్రశ్నించమని చెప్పేసి కోరుతా ఉన్నాను.
ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మద్యం రేట్లు ముట్టుకుంటే సుర్రనే రకంగా భయపడే విధంగా రేట్లు పెంచుతానని గత ఎన్నికల సమయంలో చెప్పినాడు. తద్వారా ఎన్నికలకు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలంటే సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి మళ్ళీ ఎన్నికల్లో ఓటు అడుగుతానని మాట్లాడినాడు. ఏదో ఆ ధరలు సుర్రని పెరుగుతాయంటే ఆ ధరలు సుర్రని పెరిగినటువంటి ధరలు ఆయనకు ఆదాయ మార్గంగా చేసుకున్నటువంటి పరిస్థితులు సృష్టించుకున్నటువంటి సృష్టికర్త, అటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి పెత్తందారు ఎవరైనా ఈ భారతదేశ చరిత్రలో ఉన్నాడంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ రోజున ఎవరైతే వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారో ఈ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు, వీళ్ళందరికీ ఒక ఆవేదన ఉంది. ఏదో ఈయన బాగా చూసుకుంటాడు, మమ్మల్ని చాలా గౌరవంగా మాట్లాడతాడు, మమ్మల్ని గుర్తిస్తారని చెప్పేసి ఆలోచన చేస్తే ప్రజాప్రతినిధికి రావాల్సినటువంటి రొక్కం పాపం అక్రమ మార్గాల్లో రానటువంటి పరిస్థితులు సృష్టించి ఒకటే అవినీతికి పాల్పడితే చైతన్యంతో ఈ ప్రాంత అభివృద్ధి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన బిడ్డలు పక్క ఊర్లకు పోయేసి ఉద్యోగాలు చేయకుండా మన ప్రాంతంలోనే బతికేటువంటి పరిస్థితులు కల్పించుకోవాలనే ఆలోచనతో ఓటేయమని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్ళీ ప్రభుత్వం ఏర్పడితేనే అధోగతి పాలైనటువంటి అభివృద్ధి ముందుకు సాగుతుందనేది వాస్తవమని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆయనకు పట్టుదల ఉంది. 75 సంవత్సరాల వయసులో ఆయనకు ఉన్నటువంటి పట్టుదల ఒకటే, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏ నాయకుడికి దక్కనటువంటి అరుదైన గౌరవం దక్కినటువంటి ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక పార్టీ అధ్యక్షుడు ఆయన. ఈ వయసులో ఆయన కొత్తగా కోరికలు లేవు. ఈ రాష్ట్ర ప్రజల్ని బాగా చూసుకోవాలా, ఈ రాష్ట్ర అభివృద్ధిని పెద్ద ఎత్తున తీసుకోవాలా. గడిచిన 4.5 సంవత్సరాల కాలంలో అన్ని రంగాల్లో కుంటుపడినటువంటి అభివృద్ధిని ముందుకు పరిగెత్తించాలనే ఆలోచనతో ఆయన రాజకీయాల్లో కొనసాగుతున్నాడు ఈ వయసులో కూడా అనేది వాస్తవం అని మీరందరూ గ్రహించుకోమంటున్నాను. ఇవన్నీ వాస్తవాలే నేను మాట్లాడుతున్నా, మీరు కూడా ఆలోచన చేసుకోండి. ఇంటికి పోయి మీ బిడ్డలతో మాట్లాడండి. చిన్నపిల్లలు.